హాయ్ అండి, welcome back to my channel. Last వీడియోలో dosa పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదండి. ఈరోజు దోశలు ఎట్లా వచ్చాయో మీకు చూపిస్తాను, చూసేయండి. మీకు dosa పిండి పొంగు రాకపోయినా కానీ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీరు వేసుకుంటూ కొంచెం జోరుగా కలిపేసుకున్నాం అనుకోండి, దోశలు అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అది కూడా నేను చెప్పిన కరెక్ట్ కొలతలతో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. అందులో బియ్యం ఎక్కువేసి మినపప్పు తక్కువ వేసారనుకోండి, ఇంకా దోశలు అయితే అస్సలు మంచిగా రావన్నమాట. ఒకసారి నేను చెప్పిన విధంగా కరెక్ట్ కొలతలతో ట్రై చేసి చూడండి, దోశలు అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తే వస్తాయి అన్నమాట. చూడండి దోశలు అయితే ఎంత బాగా వస్తున్నాయో. అలాగే చాలామందికి ఇలా దోశలు రాకపోతే విసుకొస్తుంది అనమాట. ఇలా ఎన్ని దోశలు అంటే అన్ని దోశలు వేసుకోవచ్చు అనమాట. నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఇక్కడ చిన్న పిల్లల కోసం అయితే నేను చిన్న చిన్న దోశలు అయితే వేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా దీనికి కాంబినేషన్గా అయితే నేను పల్లి చట్నీ అయితే చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక్కడ లాస్ట్ dosa నుంచి ఫస్ట్ dosa వరకు.